ప్రతి రూపాయి సేవ్ చేసుకుని ఎంతో ఇష్టంతో ఫోన్ కొనుక్కోవాలనుకున్న నీ గురించి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి 100 మందిలో 10 మంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సాడ్ థింగ్ ఏంటంటే మన తెలుగులో కూడా ఇలాంటి కంటెంట్ అవేర్నెస్ని ఇప్పటివరకు ఎవరు చేయలేరు. అందరికీ నమస్తే, నా పేరు కృష్ణ. ఫోన్ మార్కెట్లోకి లాంచ్ అయిన వెంటనే దాన్ని కొనేసి అన్బాక్సింగ్ చేసేసి దాన్ని యూస్ చేసిన తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారా? నేను ఇలానే మార్కెట్లో లాంచ్ అయిన వెంటనే చాలా ఫోన్స్ కొన్నాను. అందులో 20% of the phones problems face చేశాను అనమాట. చాలామంది మంచి ప్రైస్ అని చెప్పి కొనేశారు. కొనేసిన తర్వాత ఇప్పుడు గ్యాప్ ఇష్యూ వచ్చింది. గ్యాప్ ఇష్యూ వచ్చిన తర్వాత నువ్వు కొనేసి ఏం చేస్తావు చెప్పు? ఏమన్నా చూసుకొని కొన్నప్పుడు నీకు ఆ ఫోన్ వాల్యూ ఫర్ మనీ అవుతుంది. అంతేగాని ఫోన్ వాళ్ళు మార్కెట్లో లాంచ్ చేసిన ప్రైస్కి వాల్యూ ఫర్ మనీ అవ్వదు ఎప్పుడు. కానీ మళ్ళీ మదర్ బోర్డ్ ఇష్యూ ఉంటుందేమో అని మైండ్లో ఉండిపోయి దాని సేల్స్ పైన కూడా నెగిటివ్ ఇంపాక్ట్ పడింది అనమాట చాలా రోజుల వరకు. ఎందుకు బ్రాండ్స్ ఇలా చేస్తాయి అంటే ఆ పర్టికులర్ మోడల్ని నెక్స్ట్ వేరే మోడల్ తీసుకురావాలంటే వాళ్ళు ఈ పాత మోడల్ని డిగ్రేడ్ చేస్తేనే కదా ఆ కొత్త మోడల్ అప్గ్రేడ్ చేసి.